మొత్తంగా భారత్ అయితే సమర్థవంతంగా తిప్పికొడుతుంది. డ్రోన్లతో విరుచుకుపడినా, క్షిపణులతో విరుచుకుపడినా దాయాది దేశం పాకిస్తాన్కి అయితే గట్టిగానే బుద్ధి చెబుతుంది. మన సైనికులు నిరంతరం అప్రమత్తంగా ఉన్నారు. దేశ భద్రత విషయంలో భారత్ ఎంత పటిష్టంగా ఉంటుందో ప్రపంచ దేశాలకు కూడా తెలిసిందే. శ్రీలీల గారు, చూసాం కొద్దిసేపటి క్రితమే ప్రెస్ మీట్లో చాలా కీలక వ్యాఖ్యల్ని మనం విన్నాము. 36 చోట్ల దాడులు చేస్తే ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దళాలు అయితే సమర్థవంతంగా తిప్పికొట్టాయి. ఈ నేపథ్యంలోనే మనం ఒక విషయం మాట్లాడుకోవాలి శ్రీలీల గారు. మొదటి నుంచి యుద్ధం మొదలైనప్పటి నుంచి మనం చూస్తే ఒకవైపు సైనికులు యుద్ధం చేస్తుంటే మరోవైపు పాక్ను అష్టదిగ్బంధనం చేస్తూ వస్తుంది భారత్. అదేవిధంగా విదేశాంగ శాఖ కూడా కీలక చర్యలు తీసుకుంటుంది. ఒకవైపు సింధు నది జలాలను ఆపటం కానివ్వండి, ఐఎంఎఫ్ నుంచి నిధులు రాకుండా చేయటం కానివ్వండి, ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాం. ఎగుమతులు దిగుమతుల విషయంలో కూడా కఠినమైన ఆంక్షలు విధించింది. సో ఎలా చూడాలంటారు?
ఇక్కడ నిజంగా అంటే బుద్ధం శరణం గచ్చామి అని చెప్పుకున్న దేశం మనది, ఒక పుణ్యభూమి, కర్మభూమి. అలాంటి మన భారతదేశంలో వాళ్ళ ప్రక్రియ ఎలా ఉందంటే ఆ రోజు చూసాం, అసలు పర్యాటక ప్రాంతంలోకి అక్కడ మన మిలిటరీ దళాలు లేవు అని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఎంత దారుణంగా వచ్చి అక్కడ అటాక్ చేశారు. అప్పటి నుంచి చూస్తూ ఉంటే రెచ్చగొట్టే ప్రక్రియ. అదే విధంగా ఇక్కడ మత విద్వేషాలను కూడా తీసుకొచ్చారు. అక్కడ వాళ్ళ మతాన్ని సంబోధిస్తూ ఏ విధంగా వాళ్ళ మీద అటాక్ జరిగింది అనేది. అంటే ఇక్కడ చూసుకుంటే ప్రతి ఉగ్రవాది మాత్రం ముస్లిమే కానీ ప్రతి ముస్లిం ఉగ్రవాది కాదు అనేది మనం తెలుసుకోవచ్చు. అదే విధంగా ఉగ్రవాదం అనే వికృత క్రీడకి చరమగీతం పాడాల్సిందే. ఇదైతే ప్రతి భారతీయుడి నుంచి వస్తున్న నినాదం. ఖచ్చితంగా వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎటువైపు చూసుకున్నా ఇక్కడ ప్రతి భారతీయ పౌరుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళు ఎంత చెప్పినా కూడా ఇక్కడ భారతదేశం ఒక్కటే కాదండి, ప్రపంచ దేశాలన్నీ కూడా నష్టపోయినాయి. గతంలో చూసుకుంటే అమెరికా ఇలాగా వీళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించే వారిపై యుద్ధం జరుగుతుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దశాబ్దాలుగా మనం చూస్తున్నాం ఏ విధంగా వీళ్ళు ఇబ్బందికి గురి చేస్తున్నారని. చాలా నష్టపోయాం, చాలా నష్టపోయాం. వాళ్ళ దేశం ఏదైతే బిలావల్ భుట్టో వాళ్ళు చెప్తుంది కూడా అదే చెప్తున్నారు, మేము నష్టపోయాం. కానీ నష్టపోయి వాళ్ళు ఎక్కడ దాన్ని ఉపయోగించుకుంటున్నారంటే ఈ విధంగా ఇంకా నష్టపోతూనే ఉంటాం, కానీ ఉగ్రవాదం మాత్రం మానం, మేము ఇలానే ఉగ్రవాదం బ్రతుకుతాం అనేది.
శ్రీలీల గారు, ఇక్కడే మీరు మాట్లాడుతున్నప్పుడు మనం ఒక విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఏంటి అంటే ముఖ్యంగా ఏ ఉగ్రవాద రక్కసినైతే పాకిస్తాన్ పెంచి పోషించిందో ఆ ఉగ్రవాద రక్కసికి బలైపోతున్న దేశం కూడా పాకిస్తానే. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నిటికీ నిన్నటి వరకు అబద్ధాలు చెప్పుకొని బతికింది.
ఎస్, అదే చెప్తానండి.
కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఆ ముసుగనేది తొలగిపోయింది. ఇక ఉగ్రవాదంపై భారత్ ఉపేక్షించే ప్రసక్తే లేదు. ప్రపంచ దేశాల నుంచి కూడా పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయి. భారత్ ఎదురు లేకుండా తిరుగు లేకుండా పాకిస్తాన్కి ఏ విధంగా అయితే ఇక ఈ అంశంపై పుల్ స్టాప్ పెట్టాలో పెట్టే దిశగానే అడుగులు వేస్తుందని మనం ఆశిద్దాం. ఏమంటారు?
ఖచ్చితంగా అండి, ఇక్కడ ఉగ్రవాదాన్నే ఊపిరిగా బ్రతుకుతుంది పాకిస్తాన్. మరి అట్లాంటి పాకిస్తాన్ నిజంగా ఈ రోజు మనం చూసుకుంటే ఏదైతే బాలకృష్ణ గారి మూవీ ఉంది, దాంట్లో గౌతమిపుత్ర శాతకర్ణిలో రణమా శరణమా అంటే వాళ్ళు శరణు వచ్చేదాకా రణం చేయాల్సిందే, రణం జరగాల్సిందే. ఎంత శాంతియుతంగా ఉండే భారతదేశాన్ని రెచ్చగొట్టారు అంటే ఈ విధంగా తగ్గేదే లేదు. భారతదేశం అంటే ఆషామాషిగా ఉందా? భారతదేశంలో వీర వనితలు అలాగే పౌరులు ఎన్ని విధాలుగా దేశం కోసం పోరాడుతున్నారు. మేము దేనికైనా సిద్ధమే మా భారతదేశాన్ని రక్షించుకోవటం కోసం. అలాగే చూస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఏమని చెప్పారంటే, ఆయన లాహోర్ నుంచి మన దేశ పర్యాటకులు అంటే రండి అని చెప్పలేదు. అంటే భారతదేశం దేనికైనా సరే సిద్ధంగా ఉంది, వీళ్ళు ఎదుర్కొనే సత్తా గల వాళ్ళు కాబట్టి అక్కడ ఉంటే సేఫ్ జోన్ లో ఉంటారనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఉగ్ర
రైట్ శ్రీలీల గారు, రైట్ శ్రీలీల గారు, మళ్ళీ మీతో మాట్లాడతాను. జయరామ్ గారు, చూస్తున్నాం అక్కడ పాకిస్తాన్ ఉగ్రమూకలు కానీ పాకిస్తాన్ కానీ కొన్ని అంటే పాకిస్తాన్ వెనక ఉండి నడిపే శక్తులు కానీ ప్లాన్ చేసింది ఏంటంటే పర్యాటకంగా కశ్మీర్ చాలా స్వర్గధామం, కశ్మీర్ బాగా అభివృద్ధి చెందుతుంది, అక్కడ పర్యాటకంపైనే అక్కడ ప్రజలు జీవనం సాగిస్తూ ఉంటారు. సో ఆ పర్యాటకాన్ని దెబ్బతీస్తే, అది కూడా జేడీ వాన్స్ మన దేశం వచ్చిన టైంలో దాడులు చేస్తే ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ కశ్మీర్ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం పాకిస్తాన్ చేసింది. కానీ ఆ దాడులు జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ కశ్మీర్ వెళ్తున్నారు, మన కశ్మీర్లో తిరుగుతున్నారు, ఆ కశ్మీర్ భూతల స్వర్గాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ప్రతి భారతీయుడు కూడా భాగస్వామ్యం అవుతున్నాడు. ఎలా చూడాలంటారు సార్ ఈ అంశాన్ని?
370 ఆర్టికల్ తీసిన తర్వాత కాశ్మీర్ లోపల చాలా ఓపెన్గా జనాలంతా తిరుగుతున్నారు.
యా
కొన్ని రోజులు డిస్టర్బెన్స్గా ఉన్నా కూడా సో ఆ కంట్రోల్ చేయడం కోసం కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా సామాన్యులు ఆ తర్వాత గ్రాడ్యువల్గా అది పునరుద్ధరించబడింది. అది డెఫినెట్గా ఇంతలో ముందు మీరు చెప్పినట్టుగా అదొక భూతల స్వర్గమే, అందులో ఇంకా డౌట్ ఏం లేదు. సో దానికోసమనే పర్యాటకులు ఎక్కువగా అది టూరిస్ట్ ప్లేస్గా అభివృద్ధి చెందుతుంది. అంటే దీన్ని వల్ల ఏంటంటే దాన్ని ఎప్పుడైతే టూరిస్ట్ ప్లేస్గా అభివృద్ధి చెందుతుందో దాన్ని ఆటంకపరచాలి, భయపెట్టించాలి అనే టార్గెట్లోకి తీసుకున్నారు. ఆ తీసుకున్న తర్వాత దేదైతే బాగుంటుంది అనే దాన్ని పహల్గామ్ని సెలెక్ట్ చేసుకున్నారు. పహల్గామ్లో వాళ్ళు ఇమీడియట్గా వచ్చి చేసింది కాదు, కొన్ని రోజుల తరబడి రెక్కి నిర్వర్తించి అక్కడ చేసి పూర్తి స్థాయి లోపల సమాచారాన్ని సేకరించిన తర్వాత ఇన్సిడెంట్ జరిగింది. అంటే ఇది ఓవరాల్గా జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ భయపెట్టించాలి భారత్ని, అంటే భారత్ని ఇక్కడ నుంచి భయపెట్టించడానికి స్కోప్ ఎక్కువగా ఉంది. అంటే మన జనాలలో కలిశారు, ఇక్కడ తిండి తిన్నారు, ఇక్కడ నీళ్ళు తాగారు, సో మన మీదే దాడిని చేసేసారు. సో ఇది ఏంటంటే అప్పటి వరకు కూడా మనం ఏం చేసామంటే ఉగ్రవాదాన్ని మాత్రమే మనం అబ్జర్వ్ చేస్తున్నాం. పాకిస్తాన్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఉగ్రవాదం మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది. ఉగ్రవాది ఏ రూపంలో ఉన్నా పర్వాలేదు, అది ఎలాంటి రూపమైనా పర్వాలేదు, ఆ రూపాన్ని డిఫరెంట్గా ముసుగును తొలగించాల్సిందే, దెబ్బతీయాల్సిందే. ఈరోజు 140 కోట్ల మంది జనాభా లోపల ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది ఇదే.
అది రూపం ఏదైనా కానీ కనుక ఆ రూపాన్ని తొలగించి చూడాలి, ఉగ్రవాదిని ఉగ్రవాదిగానే చూడాలి, డెఫినెట్గా అది ఉంది. అంటే ఇంత జరిగిన తర్వాత కూడా మనం ఎప్పుడైతే దాడులు చేశామో గ్రాడ్యువల్గా మనం ఉన్న తర్వాత మన మీద ఇంకొక భయంకరమైన స్టేట్మెంట్ ఏమిటంటే మసూదు, ప్రధానమంత్రి ఊపిరి ఆపేస్తాము, సింధు నది జలాలకు బదులుగా రక్తాన్ని ఏర్లై పారిస్తాము. ఈ రెండు స్టేట్మెంట్స్ అనేవి చాలా విపరీతమైన స్టేట్మెంట్. ఒకటి వచ్చేసేమో భారత ప్రధాని అనేది ఇక్కడ సెక్యూరిటీ అండ్ రెస్పెక్ట్, అంటే ఈ సెక్యూరిటీని ప్లస్ రెస్పెక్ట్ని నువ్వు దెబ్బ కొట్టిన తర్వాత ఏర్లై పారిస్తామనే మాట అంటే నీ ఇష్టానుసారంగా ఎంతమంది నన్ను చంపుతాం. సో అప్పటి వరకు కూడా మనం సైలెంట్గానే ఉన్నాం. ఇంకా పిచ్చి పిచ్చిగా వాగుతూ పోతున్న క్రమం లోపల ఇంకా మనం కవింపు చర్యలు చేస్తూ ఉంటే అప్పుడు మనము లెఫ్ట్ అండ్ రైట్ తీసుకోవాల్సి వచ్చేసింది.
జయరామ్ గారు, ఇక్కడే మనం ఒక విషయం కూడా మాట్లాడుకోవాలి. ఇందాక మనం వార్ బ్రేకింగ్స్లో చూసాం, పాకిస్తాన్ ప్రధాని ఎక్కడున్నారో ఇప్పుడు ఆ పాకిస్తాన్ ప్రజలకు తెలియదు, పాకిస్తాన్ సైనికులకు తెలియదు.
యా, అలా కమ్ టు the point. అదే చెప్ప
ప్రధాని తోకముడిచాడు. సైన్యాన్ని నడిపించాల్సిన ఆసిఫ్ మునీర్ ఏదైతే ప్రగల్భాలు పలికాడో ఆ ప్రగల్భాల వీరుడు ధీరుడు ఎటు వెళ్ళాడో కూడా తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో వాళ్ళిద్దరూ అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇక మసూద్ కానీ వీళ్ళందరూ కానీ మాట్లాడుతున్నారు అంటే
మసూదు కుటుంబం మొత్తం పోయింది, మసూదు కుటుంబం మొత్తం పోయింది.
పాకిస్తాన్ పరిస్థితులు అటు సైన్యం అదేవిధంగా ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్ళాయనేది సుస్పష్టంగా ప్రపంచ దేశాలకి తెలుస్తుందా? ఎలా చూడాలంటారు ఆ వ్యాఖ్యలు మనం?
అంటే అదే నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఏంటంటే భారత ప్రధానిని టార్గెట్ చేసి భారత ప్రజలు టార్గెట్ చేసిన తర్వాత అంత గ్రేట్గా ఫీల్ అయిన వీళ్ళు ఈరోజు పాకిస్తాన్ ప్రధాని ఏమైపోయిండు, భారత ప్రధానిని ఊపిరి ఆపేస్తామన్న వీళ్ళు, సింధు జిల్లాల బదులు రక్తాన్ని ఏర్లై పారిస్తామన్న వీళ్ళు ఈరోజు మసూదు ఒక్కడే బతికిండు, వాడిని తీసుకుపోయి ఎక్కడో దాపెట్టేసిండు, కుటుంబం మొత్తం స్పాయిల్ అయిపోయింది. అంటే ఈరోజు మన కుటుంబాన్ని స్పాయిల్ చేయడం కదా. అప్పటికి కూడా మనం చెప్పింది ఏంటంటే మా దాడులన్నీ ఓన్లీ టెర్రరిస్టుల స్థావరాల మీదనే, సామాన్యమైన ప్రజలు కాదు, మిలిటరీ వ్యవస్థ కాదు, లేదు ఇక్కడ దేశం పాకిస్తాన్ కాదు అన్న తర్వాత కూడా ఇక్కడ ఎవరైతే టెర్రరిస్టులను తీసుకుపోయి ఆ జెండాలు కప్పేసి, జాతీయ జెండాలు కప్పేసి, జాతీయ వందనము చేసేసి దాన్ని గొప్పగా, అంటే టెర్రరిస్ట్ ఏ రూపంలో ఉన్నట్టు ఇప్పుడు పాకిస్తాన్ జవాన్ రూపంలో ఉన్నాడా, లేకపోతే పాకిస్తాన్ ఈరోజు ఒక కార్పొరేటివ్ కంపెనీలకు వాళ్ళని ట్రైన్ చేస్తున్నదా? పాకిస్తాన్ ఈరోజు పోయి వాళ్ళ ముందు మోకరిల్లుతుంది అంటే ఈరోజు ఉగ్రవాద చేతిలో పాకిస్తాన్ ఉందా, పాకిస్తానే ఉగ్రవాదులను తయారు చేస్తుందా అనేది అది పాకిస్తాన్ తేల్చుకోవాలి. అంటే ఈరోజు స్పష్టంగా మనకు అర్థమైంది ఏంటంటే పాకిస్తాన్ అనేది ఉగ్రవాదులను తయారు చేసే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లాగా మారిపోయింది.
యా,
ఇది ఈరోజు మనం గ్లోబల్గా మనం అది చూపించగలిగాం. అంటే ఈ మొన్నటి వరకు కూడా
ఆ ముసుగుని మనం తొలగించగలిగాం,
డెఫినెట్గా చూపించాం, ఆ రియల్ ఫేస్ని మనం చూపించగలిగాం.
చూపించగలిగాం.
నెంబర్ 2 ఇంకేం జరిగింది అంటే ఈ నేపథ్యం లోపల సో పాకిస్తాన్ ఇంతవరకు ఉంది, మరి పక్క దేశాలకు అప్పులకు పోయిన్లు, ఎవరైనా అప్పు చేసుకుని దేనికోసం చేస్తుంటారు? జనరల్గా అప్పు చేస్తున్నామంటే ఆ ఎకానమీ పెంచుకోవడం కోసము, లేదంటే ఒక స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడం కోసము, ఇతర ఇతరాల ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకున్నాం. కానీ యుద్ధం చేసుకోవడం కోసం అప్పు కోసం పోయారు.
రైట్ సార్, మళ్ళీ మనం దాని గురించి యా యా
అసలు తిండే లేని పరిస్థితుల్లో వీళ్ళకి తిండే లేదు, యుద్ధం చేయడానికి అప్పుకు పోయిన, మరి అప్పు ఎట్లా తీరుస్తారు?
యా
అంటే ఈ కామన్ సెన్స్ కూడా ఎక్కడ లేదంటే పక్క దేశాలు కూడా వీళ్ళను పరిగెత్తిపించేసినాయి.
రైట్ సార్, మనం మాట్లాడదాం. శ్రీలీల గారు, చూస్తున్నాం అంటే ఒకవైపు యుద్ధం చేయటానికి కూడా అప్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి, అప్పు ఎక్కడా పుట్టట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఐఎంఎఫ్ కూడా ఇక పాకిస్తాన్ మెసేజ్లకి కానీ పాకిస్తాన్కి కానీ రియాక్ట్ అవ్వట్లేదు. ఇది పక్కన పెడితే ఒకవైపు భారతదేశం మూడో ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది. ఇక్కడ పౌరులకు మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, దేశం అభివృద్ధి చెందడం కానీ, ప్రపంచ దేశాలకు మార్గదర్శకంగా నిలవటం కానీ మనం ఈ పందాలో వెళ్తున్నాం. టెర్రరిస్టులను తయారు చేసుకుని ఆ టెర్రరిస్టులకు బలైపోతున్న దేశం పాకిస్తాన్. అంటే ఫైనల్గా మనము ఈ సమస్య అనేది స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ప్రతిరోజు కూడా ప్రతిసారి కూడా జమ్మూ కాశ్మీర్ విషయంలో కానివ్వండి, పాకిస్తాన్ ఉగ్రమూకల విషయంలో కానివ్వండి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇక ఆపరేషన్ సింధూర్తో ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించే అవకాశాలు ఉన్నాయంట, ఏం చెప్తారు?
నిజంగా సమస్యకు పరిష్కారం అంటే ఈ రోజున ఏదైతే పాకిస్తాన్ లో ఉన్న పౌరులు, అక్కడ ఉన్న మహిళలు, పిల్లలు అందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతూ అక్కడ ప్రధాని వాళ్ళని రక్షించాలి అనుకున్న ప్రధాని ఈ రోజున ఒక ప్రజా ప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఏ విధంగా వెళ్ళి ఎక్కడో దాక్కున్నాడు కనిపించకుండా, ఒక పిరికి పందలా పారిపోయాడు. ఈ రోజున ప్రతి ఒక్క స్త్రీలందరూ కూడా భారతదేశంలో నిజంగా ఒక ఉద్రేకం వచ్చేస్తుందండి, కోపం వచ్చేస్తుంది. ఎలా మాట్లాడాలో కూడా, ఏ విధంగా సమాధానం చెప్పాలి అనేది కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే పదే పదే గుర్తొస్తున్న విషయం ఏంటంటే పెహల్గామాలో వీళ్ళు చేసిన దాడి, వీళ్ళు కవ్వించారు. ఈ రోజున వీళ్ళని ఉరికి ఉరికే వరకు కొడతానే ఉంటాము, ఉరికించి ఉరికించి కొడతాము. ఈ విధంగా ఎక్కడా కూడా అసలు రెండోసారి భారతదేశం వైపు చూడటానికి కాదు కదా, కనీసం ఆ ఆలోచన కూడా రాకుండా చేస్తాము. ఇట్లాంటి దాన్ని మళ్ళీ ఇంకెవ్వరూ కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడటానికి కూడా భయపడతారు. ఇదైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. అదే విధంగా ఈ రోజున మనకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిజంగా భారతదేశం ఎంత ఉన్నత స్థాయిలో ఉండబోతుంది. నిజంగా ఇంకొకసారి భారత పౌరుల వైపు వీళ్ళు ఏదైతే ప్రధానమంత్రి గారి గురించి అదే విధంగా స్త్రీలు తన భర్తల్ని ఎదుట చంపుతుంటే వాళ్ళు నెత్తుటి తిలకాన్ని దిద్దారు. నిజంగా వాళ్ళు నుదుటిన వీళ్ళు వాళ్ళ భర్త యొక్క రక్తాన్ని వీళ్ళు చిందించి ఆ స్త్రీమూర్తులకి దిద్దారు. వెళ్ళి మీ మోడీతో చెప్పుకోండి అన్నారు. అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ రోజున ఒకవైపు బలూచిస్తాన్ వస్తుంది, వాళ్ళ దేశం జెండాను ఎగరవేయడానికి రెడీగా ఉంది అక్కడ. ఇంకొక వైపు చూస్తే అక్కడ ఆర్థిక ద్రవ్యోల్బణం. ఎటువైపు చూసుకున్నా వాళ్ళు కేవలం మేకపోతు గాంభీర్యమే తప్పించి దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ భారతదేశంతో వీళ్ళు బియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జి ఉండాలని, మనతో కయ్యానికి సమవుజ్జి లేని వాళ్ళు పాకిస్తానీలు. నిజంగా ప్రతి దేశానికి ఒక ఆర్మీ ఉంటుంది అంటే టెర్రరిస్టుల్ని ఆర్మీగా చేసుకున్నది పాకిస్తాన్. నిజంగా ఇది చెప్పుకోవటానికి ఎంత దౌర్భాగ్య పరిస్థితి పాకిస్తాన్ది.
వచ్చేసే పవన్.
ఎందుకు వీళ్ళకి పిచ్చి పిచ్చి ఈ వేషాలు, అదే విధంగా ఇట్లాంటి మేకపోతు గాంభీర్యాలు. ఈ రోజు ఖచ్చితంగా నేను ఒక భారతీయ వనితగా నేను గర్విస్తూ, నిజంగా మన క్వాలిఫికేషన్ ఏంటి, మనం ఏంటి, ఇవన్నీ మన రిగ్నేషన్ ఏంటి అని చెప్పుకునే దానికన్నా నేను ఒక భారతీయుణ్ణి, నేను ఒక భారతదేశంలో పుట్టానని చెప్పుకోవటానికి చాలా గర్వకారణంగా ఉంది. నిజంగా మళ్ళీ ఇంకెప్పుడూ కూడా భారతదేశం వైపు ఎవ్వరూ కన్నెత్తి చూడరు ఈ దెబ్బతో అనేది ఖచ్చితంగా చెప్పొచ్చండి.
రైట్ మేడం, ఆపరేషన్ సింధూర్పై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఇప్పుడు మనం చూద్దాం. ఇక టెర్రరిస్టులపై కేంద్ర సర్కారు ఉక్కుపాదం మోపిందని సీఎం చంద్రబాబు తెలిపారు. భారత్ మీద దాడులు చేస్తూ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డారు. దేశం టెర్రరిజానికి ఎల్లప్పుడూ వ్యతిరేకమని తెలిపారు చంద్రబాబు. పహల్గాంలో పర్యాటకులను ఇష్టానుసారంగా చంపేశారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దేశభక్తితో వీర జవాన్ మురళీనాయక్ అనంతపురం జిల్లావాసి ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇక దేశం కోసం మురళీనాయక్ వీరమరణం పొందారని అతడి తల్లిదండ్రులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లుగా తెలిపారు. ఇక మురళీనాయక్ ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాల పాటు మౌనం కూడా పాటించారు. ప్రపంచంలో ఎక్కడా హింసకు తావులేదన్నారు. యుద్ధ సమయంలో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు చంద్రబాబు.
జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి నిన్న చనిపోయారు. కల్లి తండాకు చెందినటువంటి మురళీ నాయక్ వీరమరణం, దేశం కోసం చనిపోయారు. బాధేస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులతో ఇప్పుడే నేను మాట్లాడాను. తల్లి వచ్చి జ్యోతిబాయ్, తండ్రి వచ్చి రామ్ నాయక్. వారికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం, ప్రభుత్వం, సమాజం మీకు అండగా ఉంటామని ఈ సభా సమావేశంలో హామీ ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎవరైతే సైనికులున్నారో వారు బార్డర్లో ఉండి అనునిత్యం మన కోసం నిద్రాహారాలు మాని దేశ రక్షణ చేస్తున్నారు కాబట్టి మనం హాయిగా నిద్రపోగలుగుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మీరు చూసినప్పుడు జమ్మూ
రైట్ జయరామ్ గారు, చూస్తున్నాం. సో చంద్రబాబు నాయుడు ఏదైతే మాట్లాడారో నిజంగా ఒక వీర సైనికుడిని కోల్పోవటం, భరతమాత ముద్దుబిడ్డను కోల్పోవటం అందరికీ కూడా బాధాకరమే. వీర జవాన్లు పోరాడుతూ ఉన్నారు. అసలు ఇక్కడ చూస్తే అంటే చంద్రబాబు నాయుడు అనే కాదు, రేవంత్ అనే కాదు, అన్ని రాష్ట్రాల సీఎంలు అందరూ కూడా యుద్ధానికి మద్దతు పలికారు. ఒక రకంగా చెప్పాలంటే మత విద్వేషాలు రెచ్చగొట్టి ఇక్కడ చిచ్చు పెట్టాలని చూసిన పాకిస్తాన్కు అటు రాజకీయ పార్టీలు కానీ ఇటు ప్రజలు కానీ అందరూ కూడా భారతదేశం ఏకతాటిపై ఉంటుందని రుజువు చేశారు. మురళీనాయక్ మరణించి ఉండొచ్చు, కానీ ఆ స్మృతులను మనం ఎప్పుడు గుర్తుంచుకుంటాం. ప్రభుత్వాలు కూడా అండగా నిలుస్తున్నాయి. ఎలా చూడాలి సార్?
యా, డెఫినెట్గా ఇప్పుడు అనంతపూర్కు చెందిన ఒక తండావాసి అయిన మురళీ నాయక్ నిజంగా కూడా భారతదేశం మొత్తాన్ని నివాళులు అర్పిస్తుంది. ఇక్కడ రామ్ నాయక్ కుమారుడు జ్యోతి, రామ్ నాయకుల కుమారుడు.
యా,
సో యంగ్ అబ్బాయి చూసినా కూడా చాలా యంగ్, బిలో 30 years లాగానే కనిపిస్తున్నాడు. So almost of 25 to 26 years mostly. So అంత యంగ్ ఏజ్ లోపల ప్రాణాలు దేశం కోసం అనేది పెట్టడం అనేది నిజంగా దేశానికి గర్వకారణం. అంటే అనేక మంది పుడుతుంటారు, అనేక మంది చచ్చిపోతుంటారు, కానీ కొంతమంది చావులు దేశానికి గర్వకారణంతో పాటు దేశానికి గర్వకారణంతో పాటు దేశ చరిత్రలో ఒక భాగంగా ఒక పుటలో నిలిచిపోవడం అనేది మురళీ నాయకుది.
అందులోనూ మన తెలుగు రాష్ట్రాలకు చెందినవి. యా,
ఇక్కడ ఏది ఏమైనా కూడా ఇక్కడ మనము ఎప్పుడు కూడా భారతదేశం అనేది ఏ యుద్ధాన్ని కాంక్షించలేదు, ఎప్పుడు కూడా.
ఎప్పుడు కూడా
ఇప్పుడు మీకు 1971లో కూడా ఇందిరాగాంధీ గారు ఏం యుద్ధానికి ఏమి అనే అప్పుడు అనేక అంశాల లోపల ఆలోచించి ఆలోచించి అంతకంటే ముందు జరిగిన యుద్ధం కావచ్చు, లేకపోతే ఈ థర్డ్ టైం ఇది మనకు పాకిస్తాన్తో యుద్ధం. అంటే ఎప్పుడు కూడా మనం ఏమి తొందరపడి చర్యగా చేయలేదు. అంటే ఇలా చాలా సందర్భాల లోపల కూడా మనం ఎప్పుడు కూడా శాంతినే కోరుకున్నాం. కానీ వాళ్ళకేందంటే పుట్టుకతోనే ఒక విద్వేషాన్ని అక్కడ ఉండే పౌరులకు నింపి పెంచుకుంటూ వస్తున్నారు పుట్టుకతోనే. అంటే వాళ్ళ పుట్టుక ఇంత ఇబ్బందిగా ఉందంటే దానికి కారణం హిందుస్థాన్, వాళ్ళ పుట్టుక లోపల చదువు లేదు అంటే దానికి కారణం హిందుస్థాన్, వాళ్ళకి అన్నం లేదంటే దానికి కారణం హిందుస్థాన్, లేదు మేము ఇక్కడ బతుకుతున్నాం అంటే కారణం హిందుస్థాన్.
హిందుస్థాన్,
అంటే ఈ రకమైన విద్వేషపూరితమైన మాటలు చెప్పి ట్రైన్ చేసుకుంటూ రావటం అనేది బాధాకరమైన విషయం. ఎప్పుడు కూడా అది సరైన విధానం కాదు. అంటే ఇప్పుడు విత్ ఇన్ the country లోపలనే సపరేట్ కంట్రీ కావాలనేది ఆర్గనైజేషన్ అనేది కొట్లాడుతుంది, అంటే బల్కిస్తాన్.
యా, బలూచిస్తాన్, యా,
ఇప్పుడు ఆర్గనైజేషన్ని మనం బలపరుద్దామా బలపరచకూడదు అంటే 100% ఇలాంటి సిచ్యువేషన్లో బలపరచాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా ఒక దేశం విడిపోవాలని ఎవరం కోరుకోము.
కోరుకు,
కానీ ఈరోజు మీరు చేస్తున్న ఈ వికృత చర్యలకు మనతో మనం కొట్లాడుతున్న క్రమంలోనే కంటే ముందు ఆ సైమల్టేనియస్ లోపల వాళ్ళ 6 చోట్ల వాళ్ళు పేల్చారు, 6 చోట్ల వాళ్ళు పేల్చేశారు.
యా,
అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఎటువైపు చూసినా కూడా పాకిస్తాన్కి అగమ్య గోచరంగా చీకటి రాత్రులు, ఇంకా చెప్పాలంటే కాలరాత్రులు అంటే చూసినామా కటిక చీకటి కాలరాత్రులు అంటే పరిస్థితులు ఈరోజు పౌరులకు ఉంది. అంటే దానికి కారణం ఎవరు? రాజకీయ వ్యవస్థ, టెర్రరిస్ట్ వ్యవస్థ. ఈ రెండు కనుక ఒకటిగా మారకపోతే నిజంగా కనుక అక్కడ రాజకీయ వ్యవస్థ పటిష్టంగా ఉండి టెర్రరిస్టులను నిర్మూలించినట్టయితే, టెర్రరిస్టులకు కనుక అక్కడ స్పేస్ లేకపోతే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు.
ఖచ్చితంగా.
ఈరోజు కామన్ మ్యాన్ని మీరు కాపాడాల్సింది పోయి కామన్ మ్యాన్ని ముందు దోసేసి మీరు వెనక్కి వెళ్ళిపోయారు.
యా,
అంటే ఎంత దారుణ! ఒక ప్రధానమంత్రి అనే వ్యక్తి, ఈరోజు ఉండే వ్యక్తి, నువ్వు ముందుండి ప్రజలు నడిపించాల్సింది పోయి నువ్వు ఒక పిరికి వ్యక్తిగా, చేతగాని అసమర్థుడిగా, ఇద్దరి ఒక ఇండియన్ లేడీస్ ముందు నువ్వు తలదించుకొని పోతున్నావు అంటే ఇక యావత్ ఇండియాకు ఇంతకంటే గర్వకారణం ఏముంటుంది? అంటే ఈరోజు ఎటు చూసినా కూడా పాకిస్తాన్కి దిక్కుదోచని పరిస్థితి. అంటే ఒకవైపు వచ్చేసి ఆర్థిక పరిస్థితి బాగలేదు, అక్కడ ఉండే అన్నమో ఆకలితో అన్నమో రామచంద్ర ఉంటుంది, అక్కడ
అసలు ప్రజలకు మౌలిక సదుపాయాలకు సంబంధించి ఏ రోజు కూడా ఆలోచన చేయకుండా ఇక్కడ మనం ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి జయరామ్ గారు.
ఎంప్లాయ్మెంట్ లేదు. మీకు ఇంకో 1 minute, ఒక్క నిమిషం.
yeah, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇంకొక విషయం ఏంటంటే, నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, జనరల్గా ఒక దగ్గర బిజినెస్లు చేస్తున్నారంటే బిజినెస్ మ్యాన్ ఉంటాడు, రకరకాల బిజినెస్ మ్యాన్లు ఉంటారు.
యా,
అంటే టీ కొట్టు వాళ్ళు ఉంటారు, ప్రచారీ కొట్టు వాళ్ళు ఉంటారు, సో నిత్యావసర వస్తువులు అమ్మే వాళ్ళు ఉంటారు, రకరకాల బిజినెస్లు జరుగుతుంటాయి.
అవును,
కానీ ఇక్కడ జరిగే బిజినెస్ అంటే ఓన్లీ ఆర్మీని పెట్టి బిజినెస్ చేస్తున్నారు. ఆర్మీ చేతిని అమ్మిపియడం, దాన్ని ఏంది లాస్ట్కు ఆల్కహాల్ డ్రగ్స్తో సహా. అంటే ఎంతటి దుర్మార్గం అంటే, ఎంత బలవంతపు వస్తువులు అంటే, ఈరోజు మీరు ఆర్మీని పెట్టేసి నీ ప్రజలను నువ్వు దోపిడీ చేసుకుంటూ పోతున్నావు అంటే ఎవడి కోసం, ఎందుకోసం దోపిడీ చేస్తున్నట్టు? సామాన్యమైన మానవుడికి అన్నం పెట్టడానికి ప్రభుత్వం ముందుకు రావాలి, కానీ ఆర్మీని బతికించుకోవడం కోసం ప్రజలను దోపిడీ చేసుకుంటూ వస్తున్నారు.
రైట్ సార్,
ఇది ఎప్పుడు క్షమించరాని విషయం.
రైట్ సార్.
అంటే ఎప్పుడు కూడా పాము తన పిల్లల్ని తనే తిన్నట్టుగా ఈరోజు పాకిస్తాన్లో పుట్టిన పాపానికి పాకిస్తాన్లో ఉన్న కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఇప్పుడు అదే అంటున్నారు, వాళ్ళను వీళ్ళు తినడం మొదలు పెట్టేస్తారు.
ఖచ్చితంగా అక్కడ ప్రజల్లో కూడా తిరుగుబాటు రాబోతుంది సార్. Yeah,
ఇది ఇప్పటి నుంచి కాదు, గత కొంతకాలంగా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు బల్కిస్తాన్ కూడా ఒక సపరేట్ కంట్రీ కావడానికి కోరుకోవడం కూడా ఇది ఒక కారణం.
right sir,
అంటే విపరీతమైన దోపిడీ, విపరీతమైన మోసము, అహంకారంతో పాటు అర్థం లేని ఆలోచనతోని పక్కోళ్ళను దెబ్బకొట్టే విధానం.
right sir, right sir. ఇక ఐపీఎల్కి సంబంధించి ఒక బ్రేకింగ్ అంతుంది, ఆ బ్రేకింగ్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇక ఐపీఎల్ అభిమానులకు ఫ్రాంచైజీలు గుడ్ న్యూస్ చెప్పేశాయి. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో ఐపీఎల్ 2025 మ్యాచ్లు వారం పాటు వాయిదా వేశారు. షెడ్యూల్ ప్రకారం రేపు కోల్కతా, హైదరాబాద్ మ్యాచ్ జరగాల్సి ఉంది. ఇప్పటికే అభిమానులు టికెట్స్ కూడా కొనుగోలు చేశారు. మ్యాచ్ జరగకపోవడంతో డబ్బులు వాపస్ ఇస్తున్నట్లు సన్ రైజర్స్ ఫ్రాంచైజీ తెలిపేసింది. మ్యాచ్ డబ్బులు రీఫండ్ చేయడంతో సన్ రైజర్స్ అభిమానులు ఆనందంలో మునిగిపోయారు.
రైట్, జయరామ్ గారు, చూస్తున్నాం అంటే ఒక దశాబ్దం క్రితము ఒక అంతర్జాతీయ మీడియా పత్రిక కొన్ని కథనాలు వండివార్చింది. మీకు ఎప్పటి నుంచో సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి ఒకసారి నేను గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. ప్రపంచంలో ఎప్పటికీ పరిష్కారం కాని సమస్యలంటూ భారత్లో ఉన్న మూడు సమస్యలను తెరపైకి తెచ్చింది. ఒకటి భారత్లో ఉన్న కుంభకోణాలు, రెండు అయోధ్య బాబ్రీ మసీద్ సమస్య, మూడోది వచ్చేసరికి పిఓకే. సో అద్భుతం జరిగిందా? భారత ప్రజలు, భారత నాయకులు, భారత్లో ఉన్న వ్యాపారవేత్తలు అందరూ కలిసి ఏం చేశారా అనేది చూస్తే మత సామరస్యాన్ని దెబ్బతీయాలని చూసిన పాకిస్తాన్ బుద్ధి మార్చుకోవాల్సి ఉండే. ఒకటి మనం అన్నట్టు ఇప్పుడు కుంభకోణాల గురించి కాకుండా భారత ఆర్థిక వ్యవస్థ గురించి, భారత ఆర్థికాభివృద్ధి గురించి మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూసాం. ఇక రెండో అంశం వచ్చేసరికి అయోధ్యలో రామమందిరము కట్టారు, మసీదుకి సంబంధించి కట్టారు, అందరూ కలిసిమెలిసిగా పూజలు చేసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళం పకడ్బందీగా ఉండిపోయాం. ఇక మూడో అంశం మిగిలిపోయింది ఒక్కటే అంశం ఏంటి అంటే అది పిఓకే. ఈసారితో ఆ పిఓకే అంశాన్ని కూడా భారత్ అంటే ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేదండి, ఇక ఖచ్చితంగా పిఓకే అనేది ఏంటి అంటే మన భారత్కు సంబంధించింది, మన దేశానికి సంబంధించింది. ఇక ఇది కూడా మనం కైవసం చేసుకోబోతున్నామా?
యా, ఇప్పుడు మీరు చెప్పిన సమాచారం అంతా తెహల్కా న్యూస్ ప్రకటించేసింది.
యా.
ఇక్కడ భారతదేశం లోపల ఎక్కడ చూసినా కూడా రాజకీయ వ్యవస్థ అంతా కంప్లీట్గా ఈ ఏవైతే గిఫ్ట్లు ఇవ్వటం కోసము లేకపోతే పోల్ మేనేజ్మెంట్ విషయం లోపల వాళ్ళు పెద్ద ఆర్టికల్ రాసేశారు. చాలా సందర్భాల లోపల తెహల్కా బట్టబయలు చేసేసింది. మరి ముఖ్యంగా సౌత్ ఇండియా విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా తమిళనాడు కూడా వాళ్ళు కోడ్ చేసి ఘోరాతి ఘోరంగా ఉందన్న దాన్ని రాసేశారు. సో అదంతా ఒక అంశం. నెక్స్ట్ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఏది ఇప్పుడు ఈ న్యూస్ తెహల్కనా ఇంకొకటి అనేది కాదు, కానీ వాస్తవాలను ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఒకటి వచ్చేసేమో 370 ఆర్టికల్ తీసుకురావటము, రద్దు చేయటము, అక్కడ ఒక డెమోక్రసీని మనము చూపించడము, అక్కడ ప్రజలకు కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కొంత మంచి జరిగింది, కొంత ఇబ్బంది జరిగింది, అది వేరే విషయం. సో ఇక్కడ ఏంటంటే ఆ సమస్యను పరిష్కరించుకోగలిగినాం ఓవరాల్.